అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పెన్షన్ నోటీసులు పొందిన వీరు వీరికైతే పెన్షన్ సంబంధించి రీఅప్లై అయితే చేసుకోవసరం లేదు. వీరికి ఇచ్చిన నోటిఫికేషన్స్ రద్దు చేయడం జరిగింది. ఎవరికి అలాగే ఎవరు అప్లై చేసుకోవాలి, ఏ తేదీలో గల్లా అప్లై చేసుకోవాలో కూడా చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్ జాయిన్ అవ్వండి, వాట్సాప్లో షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, మీరు తిన్నారు, మిగతా వాళ్ళకి కూడా టేస్ట్ చెప్పాలి కదా. ఓ బిర్యానీ తింటే అలాగా, అలాగే షేర్ చేయండి, కొంచెం వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, చూడండి, మనకి మొన్ననే సోమవారం నుంచి ఎవరైతే వికలాంగులు ఉన్నారో, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో, మంచం మీద పడి సికిల్ సెల్, డియాలసిస్ ఇలాంటి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వీరికి పెన్షన్ రద్దు అయిందని చెప్పి నోటిఫికేషన్స్ మామూలుగా పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇది అందుకోగానే చాలామంది అయితే బాధపడిపోయారు. కొంతమంది అయితే ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు. సో ప్రభుత్వం అయితే వారికి గుడ్ న్యూస్ చెప్పింది ఏంటనంటే, మీరేం కంగారు పడవసరం లేదు, ఒకసారి రీవెరిఫికేషన్ చేస్తున్నాం. జగన్ గారి టైంలో ఎవరికైనా ప్రభుత్వం అండదండలతో పెన్షన్ వచ్చి ఉండొచ్చు. సో అలాంటి వారిని ఏరు పారేయడానికి అందరికీ నోటిఫికేషన్లు ఇచ్చాం. మరలా అప్లై చేసుకోండి. పాత సదరం ఐడి తోటి కొత్తదిగా ఇచ్చిన సదరం ఐడి తోటి మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు వీటితో వెళ్ళి ఏరియా హాస్పిటల్లో కానీ, రిమ్స్ కానీ, ఎంపీడీఓ గారు కానీ ఇచ్చినట్లయితే వారు రికమెండ్ చేస్తారు ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలో అని చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఈ నెల ఇరవై ఐదో తేదీలో కల్లా మీరు చేంజ్ చేసుకోవాలి ప్లీజ్. ఎందుకంటే మరలా డేట్ అనేది పొడిగిస్తారో లేదో మనం చెప్పలేము. ఖచ్చితంగా మీరైతే ఇరవై ఐదో తేదీలో కల్లా మీరు చేంజ్ చేసుకోండి. అప్పుడు మాత్రం మీకు దీనికి సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్స్ ఏవైతే పెన్షన్స్ రద్దు ఉన్నాయో అవి. అయితే ఎవరికి అసలు నోటిఫికేషన్ ఇచ్చిన వారికి రద్దు చేశారంటే, ఎవరైతే మెంటల్లీ ఇల్నెస్ ఎవరైతే ఉంటారో, అంటే కొంచెం పిచ్చోళ్ళు ఉంటారో, కొంతమంది ఇంకా మతిస్థిమితం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికైతే ప్రభుత్వం వెనక్కి తీసేసుకోవడం జరిగింది. అది కూడా వయసు ఎవరికంటే చిన్న వయసు, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి. ఎందుకంటే అప్పుడు శాశ్వతమైన ఈ మెంటల్ హెల్నెస్ ఇల్నెస్ సంబంధించి సర్టిఫికెట్స్ వారికి ఇవ్వకూడదు. ఎప్పటికైనా క్యూర్ అవుతుందని వారికి మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి మరలా దాన్ని రిజ్యూమ్ చేసుకోవాలి, మరలా దాన్ని మరలా పునరుద్ధరించుకోవాలి. సో ఇలా శాశ్వతంగా వీళ్ళకి ఇవ్వడం కుదరదు కనుక మరలా వీళ్ళకి క్యాన్సిల్ అయిందని వచ్చింది. మరలా వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా వెళ్ళి మా వాడు మెంటల్ ఇల్నెస్ అండి, మా అబ్బాయి మా అమ్మాయి అని చెప్పి మరలా ఆ డాక్టర్ గారి దగ్గర రికమెండ్ చేసిన వారి దగ్గర తీసుకుని వస్తే మరలా వాళ్ళకి సెప్టెంబర్ నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. లేదంటే వాళ్ళు పెన్షన్ కోల్పోయేటట్టు ఉంటుంది. మరలా వాళ్ళ మందులకి వీటన్నిటి కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళకి, మెంటల్ రిటైర్డ్ అయిన వాళ్ళకి ప్రభుత్వం నోటీసులు రద్దు చేసింది. మీరు ఒకవేళ నోటీసులు ఒకవేళ అందేసుకుంటే దాన్ని ఎంపీడీఓ కార్యాలయంలో తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించండి. మిగిలిన వారు ఎవరైతే నలభై శాతం కంటే తక్కువ ఉన్న వికలాంగులు వచ్చారో వారు ఖచ్చితంగా మీరు మీ పాత సదరం ఐడి, అలాగే మీరు కొత్తగా ఉన్నటువంటి సదరం ఐడి ఏదైతే ఉందో దాన్ని మీరు గవర్నమెంట్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మినిమం రాష్ట్ర వ్యాప్తంగా లక్షా నలభై వేల మందికి తొలగించారు. సో చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక వికలాంగులకి దాని మీద ఆధారం. కొంతమందికి ఏమో వికలాంగులు వయసు దాటిన వాళ్ళకి ఆ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి మరలా నాలుగు వేలు చేసేసారు. ఇది కూడా వారికి ఇబ్బంది, మందులకి వీటికి ఇబ్బంది అవుద్ది కనుక. సో ఒకసారి దాని గురించి అయితే మీరు పట్టించుకోండి. మనకి ఈ నెల ఇరవై అయితే మ్యాక్సిమం డెడ్ ఎండ్ అయితే అయిపోవచ్చు. ఓకే, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మాత్రం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మాట్లాడబడినా మీరు షేర్ మాత్రం చేయండి, షేర్లు ఎక్కువ ఉండాలి. Thank you.